జై శ్రీరామ్ అండి. ఎలా ఉన్నారు? ఈరోజు టాపిక్ ఏంటి అంటే, మనందరం నిజ జీవితంలో అవమానానికి గురవుతుంటాం, అవమానాలు పడుతుంటాం. కానీ దాంట్లోంచి బయటకు వచ్చేయాలి కానీ అదే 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 తలుచుకుని బాధపడుతుంటాం. బలానా చోటకి వెళ్ళినప్పుడు బలానా అయింది, లేకపోతే మనం బలానా వాళ్ళ వల్ల ఇబ్బంది పడుతున్నాం, బలానా వాళ్ళ వల్ల మనం ఇట్లాంటి సమస్య వచ్చింది అని చెప్పి ప్రతిరోజు మనం ఇబ్బందికి గురవుతున్నాం. అవునంటారా కాదంటారా? సరే, ఇవాళ టాపిక్లోకి వెళ్తే, ఒక తెలిసిన వాళ్ళ పెళ్ళికి వెళ్ళాను నేను. వెళ్తే <clears throat> అక్కడ ఏం జరిగింది అంటే, పెళ్ళి జరుగుతుంది మామూలుగా. పెళ్లి కొడుకు వాళ్ళు వచ్చారు, మంచిగా రిసీవ్ చేసుకున్నారు, అంతా బాగుంది మర్యాదలు. తీరా ఇంకా పెళ్ళి లగ్గం ఉండంగా నైట్ 7:30కి 7కి ఒక భోజనాలు జరుగుతున్నాయి. మగ పెళ్ళి వాళ్ళ వైపు చాలామంది బంధువులు వచ్చారు, వంటలు జరుగుతున్నాయి, వడ్డిస్తున్నారు. ఇప్పటిలాగా క్యాటరింగ్ కాకుండా సాంప్రదాయబద్ధంగా చక్కగా కూర్చోబెట్టి మనుషులకి వడ్డించడం అవన్నీ పెట్టుకున్నారు. చాలా పెద్ద బాధ్యత వాళ్ళు. క్యాటరింగ్ పెడితే ఎవరికి కావాల్సింది వాళ్ళు తింటారు, చక్కగా వెళ్ళిపోతారు, మనకి పెద్ద బాధ్యత అనిపించదు. కానీ వచ్చిన వాళ్ళని రిసీవ్ చేసుకోవడం, కూర్చోపెట్టడం, వడ్డించడం చక్కగా అంతా సాంప్రదాయబద్ధంగా జరుగుతున్న పెళ్ళది. జరుగుతున్న టైంలో ఒక పెద్ద ఆయన్ని చూశాను నేను అక్కడ. ఆయన తమ్ముడు చనిపోతే ఆ బాధ్యత కన్యాదానం చేసే బాధ్యత ఆ అన్నగారు వదిన గారు తీసుకున్నారు. ఆ చనిపోయిన ఆయన అన్నగారు వదిన గారు కన్యాదాన చేస్తున్నారనమాట. ఆవిడ అడగడం జరిగింది, బావగారు మీరిద్దరు వదిన అక్కయ్య గారు మీరు కలిసి కన్యాదానం చేయండి మా అమ్మాయి పెళ్ళికి అంటే, తప్పకుండా అమ్మ అది ఎంత భాగ్యం అని చెప్పి అన్నారు. కన్యాదాన చేయటానికి వచ్చారు. ఆయనతో పాటు ఆయన పిల్లలు కూడా వచ్చారు. టాపిక్లోకి వెళ్తే భోజనాల టైం అవుతుంది, మంచి రష్గా ఉంది. నైటు తెల్లవారుజామున పెళ్ళి, నైట్ 8కి అలాగా ఒక్కొక్క టిఫిన్ ఒక్కొక్క టిఫిన్ ఒక్కొక్క టిఫిను భోజనాలు అయిపోవటం స్టార్ట్ అవుతున్నాయి. ఆ వండే వంటవాడు మాత్రం అయిపోతున్నాయి కదా అని వాటిని కవర్ చేయటం కానీ, చట్నీ అయిపోయింది మైసూరు బజ్జీలో చట్నీ ఏదంటే కారపొడి నలుచుకు తినండి, లేకపోతే అన్నంలో సాంబార్ పోయలేదంటే వచ్చేదాకా ఆగాలండి, లేకపోతే ఈ టైపు చట్నీ వడ్డించలేదు అంటే ఇంకో రకంగా అక్కడ క్యాటరింగ్ ఎవరైతే వడ్డిస్తున్నారో క్యాటరింగ్ వాళ్ళు సమాధానాలు అక్కడ ఉన్న వాళ్ళకి చెప్తున్నారు. ఈ పెద్ద ఆయన ఉండికి వచ్చి ఎవరో చెప్పారు బంధువులు, పెదనాన్నగారు ఇలా సంగతి, అక్కడ ఎవరో వడ్డించుకుంటుంటే కూర్చుంటే క్యాటరింగ్లో భోజనం దగ్గర వడ్డించే వాళ్ళు ఇబ్బంది పెడుతున్నారు, సరిగ్గా వడ్డించట్లేదు, టిఫిన్స్లో చట్నీ అయిపోయిందంటే కారపొడి అద్దుకు తినండి అని చెప్తున్నారు మగపెళ్ళి వాళ్ళకి సమాధానం. మగపెళ్ళి వాళ్ళందరూ హట్ అయ్యి భోజనానికి రాకుండా వెళ్ళిపోయారండి రూమ్కి అని చెప్పి పెద్ద ఆయనకి ఎవరో వచ్చి చెప్పారు.
అట్టేరి నా తమ్ముడు కూతురు పెళ్ళి ఇంత గ్రాండ్గా చేసుకుంటుంటే వాళ్ళు మా తమ్ముడు లేకపోయినా ఈ భోజనాల దగ్గర వీడి పెత్తనం ఏంటి, వంటవాడి పెత్తనం ఏంటి, వాడెవడు అయిపోతే చట్నీ చేయాలి, సాంబార్ వడ్డించాలి, చక్కగా కూర్చుని అంతమంది ఉన్నారు, వడ్డించే వాళ్ళని పెట్టాం, అంతమంది ఉన్నారు ఏంటి అని చెప్పి వాళ్ళ తమ్ముడు భార్యని అడిగితే, అదే నాకు అర్థం కావట్లేదండి, ఎక్కడ మాట వస్తుందో నాకు కూడా భయమేస్తుంది అని చెప్పి వాళ్ళ తమ్ముడు గారి భార్య చెప్పడం జరిగింది. సరే అని చెప్పి ఈయన వెళ్ళారు వంట దగ్గరికి చూడటానికి అసలు ఫస్ట్ అని. వెళ్ళిన తర్వాత ఎవరైతే తమ్ముడు భార్య ఉన్నారో వాళ్ళ తమ్ముడు గారు వాళ్ళ బావమరుదులు కూడా కళ్ళనీళ్ళు పెట్టుకుని అక్కడి నుంచి వెళ్ళిపోతున్నారు. ఏంట్రా బాబు భోజనం చేయకుండా వెళ్తున్నారంటే, వంట వాళ్ళు ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారండి, వడ్డించమంటే ఇక్కడ అన్నం లేదు ఏమీ లేదు, మీరు వెళ్ళిపోండి, కావాలంటే ఉట్టన్నం తినండి అని చెప్పి పళ్ళెం అక్కడ పడేశాడు, మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నాడు అని చెప్పారు తమ్ముడు బావమరిది, చనిపోయిన తమ్ముడు బావమరిది. ఇదేంటి మన వాళ్ళకి ఇట్లా వడ్డించకపోతే మగపెళ్ళి వాళ్ళు ఏరి వాళ్ళు తినెళ్ళారంటే, లేదు వాళ్ళు అలిగి వెళ్ళిపోయారు భోజనం చేయకుండా రూముల్లో అని చెప్పారు. ఇది ఎక్కడ అప్రదిష్ట, ఇంత సాంప్రదాయబద్ధంగా చక్కగా వడ్డించి మంచి పెద్దగా ఏర్పాటు చేసుకుంటే ఈ భోజనాల దగ్గర ఎంత ఇబ్బంది వస్తే ఎట్లాగా, చెప్పుకునేదే పెళ్ళి భోజనాలు బాగున్నాయి వాళ్ళ ఇంట్లో భోజనాలు బాగా పెట్టారని చెప్పుకుంటారు, అలాంటిది భోజనాల దగ్గరే మనం మర్యాదలు చేయలేకపోతే పెళ్లి వాళ్ళని చాలా ఇబ్బంది పడతామని ఆ పెద్ద ఆయన వెళ్ళి వంటవాడిని క్వశ్చన్ చేశారు. ఏంట్రా బాబు భోజనాలు పెట్టమంటే ఏంటి ఇబ్బంది ఉంటుంది, ఏమనుకుంటున్నారు, చెప్పిందేమో 500 మంది, అక్కడేమో 800 మంది 700 మందిని తీసుకొస్తే మేమేం చేస్తాం అంటే, నీకు ఎంతమంది వచ్చినా నీకు అనవసరం, నువ్వు వండి పెట్టడానికే కదా నేను పెట్టుకుంది అని చెప్పంటే ఈయనకి వాళ్ళకి మాట మాట పెరిగింది. అక్కడి నుంచి ఈయన పిల్లలు వచ్చారు, వీళ్ళ పెళ్ళికని చెప్పి బాబాయ్ కూతురు పెళ్లి కదా అని ఆయన కూతుర్లు కొడుకులు అందరూ వచ్చారు, పెళ్ళికి హాజరయ్యారు. హాజరైతే వాళ్ళు వీళ్ళు ఘర్షణ పట్టడం జరిగింది. ఈ లోపల ఎక్కడి నుంచో పైనుంచి మగ పెళ్లి కొడుకు వాళ్ళ బాబాయ్ వచ్చాడు. వచ్చి పెద్ద ఆయన మీద ఆ పెద్ద ఆయన కూతురు మీద పెద్ద తగాదా. ఏ ఎవడ్రా అసలు మీరు పెళ్ళి ఇంటికి వచ్చి న్యూసెన్స్ చేస్తున్నారు, అసలు మీరు ఏమనుకుంటున్నారు, మీరు ఇక్కడ మీ పెత్తనాలు ఏంటి అసలు పెళ్లి వాళ్ళ ఇంట్లో అసలు ఎవరు మీరు అని అడిగాడు. అంటే ఆ పెద్ద ఆయన ఉండి ఎవరంటావేంటి, నా తమ్ముడు కూతురు పెళ్ళిది, నువ్వు నన్ను పట్టుకుని ఎవరని అడుగుతావేంటి అని అడిగితే, అయితే ఏంటి వంటవాడి మీద నీ అరుపులేంటి, నీ రుబాబులేంటి అని చెప్పి పెద్ద పెద్దగా పెళ్లి కొడుకు బాబాయ్ పెద్ద ఆయన మీదకి వెళ్ళడం జరిగింది. అక్కడున్న ఆయన కూతుర్లు కొడుకులు కూడా అదేంటి మీరు, మీకు భోజనాలు అందలేదు, మీకు మర్యాద సరిపోలేదు, మీరు వెళ్ళిపోయారు భోజనం చేయకుండా అన్నారని చెప్పి మా నాన్నగారు వచ్చి కల్పించుకోవడం జరిగింది. మరి మీరేంటి ఇట్లా గొడవ పెట్టుకుంటున్నారు, మీరు మా మీద గొడవ పెట్టుకుంటున్నారు ఏంటంటే, మీరు వంట వాళ్ళని కనుక ఏమన్నా అన్నారంటే మీకు మర్యాదలు తక్కువ అది ఇదని పెద్ద పోట్లాటండి. అక్కడ అందరం భోజనాలు చేయకుండా చూస్తూ ఉండిపోయాం, ఏంటి ఇంత పెద్ద గొడవ పెట్టుకుంటున్నారు వీళ్ళు పెళ్లి వాళ్ళ ఇంట్లో అంటే. తీరా తెలిసింది ఏంటి అంటే, పైకి వెళ్ళిన తర్వాత ఆ పెళ్లి వాళ్ళు పెళ్లి కొడుకు బాబాయ్ అన్నాడు, ఆ పెద్ద ఆయన కానీ ఆ పెద్ద ఆయన పిల్లలు కానీ ఎవరైనా కనపడితే మేము వెళ్ళిపోతాం ఇక్కడి నుంచి, మాకు న్యూసెన్స్, వాళ్ళు కనపడటానికి వీలేదని చెప్పి ఆ పెళ్లి కూతురు వాళ్ళ తమ్ముడిని అన్నయ్యని పిలిచి చెప్పడం జరిగింది.
పెళ్ళి అనవసరంగా మన మూలంగా పెళ్ళి ఆగిపోవడం ఏంటని చెప్పి ఆయనేమో ఎలాగో తప్పదు కదా కన్యాదార పోయటానికి ఒప్పుకున్నారు, బాధ్యత చేయాలి కాబట్టి ఆయన కూతుర్లు, కొడుకులు, ఆయన మనవాళ్ళు అందరూ బయలుదేరి అక్కడి నుంచి వెళ్ళిపోయారు. తీరా టాపిక్లోకి వెళ్తే జరిగింది ఏంటో తెలుసా అండి? ఆ వంట వాళ్ళని మాట్లాడింది ఆ పెళ్లి కొడుకు వాళ్ళే. ఆ విషయం ఆయన తమ్ముడు భార్య ఈ పెద్ద ఆయనకి చెప్పలేదు. మాట్లాడుకుంది వాళ్ళేనండి, ఎందుకు అలిగారో మనకు తెలియదని చెప్తే ఒక ముక్కతో అయ్యేది, మనం అసలు పట్టించుకోకుండా వాళ్ళు ఉండేవాళ్ళు. కానీ ఆవిడ చెప్పకుండా మాట వస్తే రేపొద్దున నా పని ఏంటండి, నా పరిస్థితి ఏంటి, ఇట్లా మాట వస్తే ఆడపిల్ల పెళ్ళికి ఎంత ఇబ్బంది పడతానని ఒక మాట అంటే మరదలు ఎక్కడ మాట పడుతుందో, లేకపోతే ఆడపిల్లని రేపొద్దున వెళ్ళిన తర్వాత భోజనాలు పెట్టకుండా మీ వాళ్ళు ఇట్లా చేశారని చెప్పి పిల్లని అంటారేమో అని చెప్పి కల్పించుకోవడం జరిగింది. అందుకే అవమానాలు అనేవి ఎట్నుంచి వస్తాయో ఎలా వస్తాయో తెలియదు. ఆయన కొడుకులు కూతుర్లు ఆయన కళ్ళ ముందే అలా నడిచి వెళ్ళిపోతున్నా కనీసం ఒకళ్ళు కూడా ఆగండి, మీరు తప్పు చేసింది ఏముంది, మగపెళ్ళి వాళ్ళకి అవమానం జరుగుతుందనే కదా మీరు భోజనాల దగ్గర వంటవాడితో ఇబ్బంది పడ్డ గొడవ పెట్టుకున్నారు, వాళ్ళకి ఆ మర్యాదలు సరిపోతే ఎలాగని, అంతేగాని మీరు ఇలా వెళ్ళిపోవడం ఏంటని కానీ ఒక ఫోన్ కాల్ చేయటం కానీ ఏమీ లేకుండా వాళ్ళు చక్కగా సినిమా చూస్తున్నట్టు చూశారు. కానీ పెళ్ళైపోయి ఇప్పటికీ 15 సంవత్సరాలు 12 సంవత్సరాలు అవుతుంది. అది ఎవరి పెళ్ళిళ్ళకన్నా వెళ్ళినప్పుడు అమ్మో మనం ఈ తప్పు చేయకూడదు, ఏం జరిగితే అది జరగని, ఏం కల్పించుకోకుండా ఉండాలి అనేది ఒక్కసారి ఆ మనుషులకు బుద్ధి వచ్చిన తర్వాత ఇంకో దేనికి ఆ మనుషులు ఇంకా దే విషయంలోనూ కల్పించుకోరు. ఎందుకంటే మగపిల్లి వాళ్ళకి ఇబ్బంది కలగకూడదు అనుకున్నాం, కానీ మగపెళ్ళి వాళ్ళే ఆ వంట వాళ్ళని మాట్లాడుకొచ్చుకున్నారు, మగపెళ్ళి వాళ్ళే ఆ వంటవాడు ఎదురు చెప్తున్నాడు అంటే అది ఎంత అవమానకరమో వాళ్ళ విఘ్నతకే వదిలేయాలి అనుకున్నాను నేనైతే. మగపెళ్ళివాడు వాడు తెచ్చుకున్న వంటవాడినే వాడు ఎదురు సమాధానం చెప్పి మీకేం కారపొళ్ళు వేసుకు తినండి, మీకు సాంబార్ లేకపోతే ఏమైంది, అక్కడ ఉట్టన్నం తిని పొండి అంటుంటే అది ఎంత అవమానం అనేది వాళ్ళే పడ్డారనుకుంటా నేనైతే. నా విషయంలో నాకు అలా జరిగితే ఆ తప్పంతా మగ పెళ్లి వాళ్ళదే, వాళ్ళ అవమానాలు వాళ్ళే పడ్డారు. టాపిక్లోకి వెళ్తే ఎన్నో పెళ్ళిళ్ళకి వెళ్తామండి, ఎంతోమంది బంధువుల దగ్గర మీకు చదువు రాదని, మీ దగ్గర డబ్బులు లేవని, మీరు అందంగా లేరు, ఏ సంబంధాలు వస్తాయని, ఇట్లాంటి వాళ్ళు వస్తారని అని వాళ్ళు ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడేవాళ్ళు. చాలామంది ఇళ్లలో నేను చాలామందిని చూసి ఆడపిల్ల పెళ్ళిళ్ళు చేసేటప్పుడు చాలామంది చెప్తూ ఉంటారు, ఏమని అంటే మీ పిల్లలకి మా పిల్లలు అయితే గొప్పగా ఉన్నారు, అందగత్తెలు, మంచి సంబంధాలు వస్తాయి, మీ పిల్లలు యావరేజ్ కాబట్టి వచ్చిన సంబంధాలు సర్దుకోండి, అలా ఉండండి ఇలా ఉండండి అని బయట నుంచి బోల్డు రకాల అవమానాలు ఎదుర్కోవాల్సి వస్తుంది. సరే పిల్లల చదువుల దగ్గర అయిపోతుంది, పెళ్ళిళ్ళు అయిపోయి వెళ్ళిపోయిన తర్వాత మీ పిల్లలకి ఇంకా పిల్లలు పుట్టలేదా, లేకపోతే మీ అబ్బాయి సెటిల్ అవ్వలేదా, ఏం చేస్తున్నారని మనుషులందరూ మనని వేలెత్తి పొడుస్తూనే ఉంటారు, కించపరుస్తూనే ఉంటారు. ఇలాంటప్పుడే మనకి నిగ్రహం ఉండాలండి. ఎందుకంటానంటే మనం ప్రతి మాట ఎవడన్నా ఎదురువాడు అనగానే వెంటనే ఫైటింగ్కి వెళ్ళిపోతాం, వాడితో వాడు సమవుజ్జిగా పెట్టుకుంటూ ఉంటాం. ఇంటికి వెళ్ళిన తర్వాత వాడు నన్ను ఇదన్నాడు, నేను అదన్నాను అని చెప్పి మళ్ళీ కూర్చుని డిస్కషన్స్ పెట్టుకుంటూ ఉంటాం.
దానివల్ల ఆయాసం, హెల్త్ డిస్టర్బ్, బీపీలు పెరగటం, మళ్ళీ ఒక మాట అన్న తర్వాత ఆ మనిషి మళ్ళీ కనపడితే మాట్లాడుకోకుండా ఉండలేము, ఇవన్నీ ఉంటాయి కదా. ఒకటే పని చేయండి, ఎవరన్నా గొడవ పెట్టుకుంటే, నేను కూడా ఈ మధ్యకాలంలో నేర్చుకున్నాను, ఎవరన్నా గొడవ పెట్టుకుంటే ఆ మనిషి విఘ్నతకే వదిలేయాలి. లేకపోతే ఎవరన్నా గొడవ పెట్టుకున్నప్పుడు, లేకపోతే మన అవమానపరుస్తున్నప్పుడు ఆ మనిషిని సైలెంట్గా ఒక చిరునవ్వు నవ్వి అక్కడి నుంచి వచ్చేసాం అనుకోండి, మనమంటే ఏంటనేది తర్వాత వాళ్ళకే అర్థమవుతుంది. మనము అవమానపడుతున్నారు కదా అని మనం అక్కడే ఆగిపోయాం అనుకోండి, వాడితో వాదన పెట్టుకుంటూ ముందుకెళ్ళలేం. ఏ విషయంగా మన అవమానించారో ఆ విషయంగా మనం ముందుకు వెళ్ళిపోతూ ఉన్నాం అనుకోండి, మనం సాఫీగా మన లైఫ్ సాగిపోతుంటుంది. మన ఎవరైతే అవమానించారో వాడు అక్కడే ఇంకో మనిషిని అవమానిస్తూ అదే ప్లేస్లో శుభ్రంగా ఇంకో మనిషి చేత అనిపించుకుంటూ అంటూ అక్కడే ఉండిపోతాడు. అదే వీడి బుద్ధింతే, లేకపోతే ఈ అమ్మాయి బుద్ధింతే, ఆవిడ బుద్ధింతే, లేకపోతే బంధువులు బుద్ధింతే, బంధువులందరూ ఈ రకంగా అవమానించడానికే మన ఉన్నారు అని మీరు బాధపడకుండా, అవతల వాళ్ళని కించపరిచేట్టు ఇంకో రెండు మాటలు అనకుండా మెదలకుండా అక్కడి నుంచి వెళ్ళిపోయి తర్వాత కూడా వాళ్ళని ఎక్కడ మాట్లాడకుండా మీ దారిని మీరు ముందుకు సాగిపోతూ ఉన్నారనుకోండి, అన్నవాడు అక్కడే ఉంటాడు, ఇంకో మనిషిని అనుకుంటూ మీ జీవితం మాత్రం ముందుకెళ్ళిపోయి బంగారు భవిష్యత్తులాగా ఉంటుంది. నేనైతే లేకపోతే వాళ్ళ అన్న మాటలే పట్టించుకుని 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 తిట్టేటప్పుడు రోజల్లా తిట్టుకుని, దాని తర్వాత మనమేమన్నామని మళ్ళీ రెండో రోజు అని డిస్కషన్ చేసుకుని, మూడో రోజు ఇంకో మనిషి దగ్గరికి వెళ్ళి డిస్కషన్ చేసి, నాలుగో రోజు వీళ్ళ సోది వినలేకపోతున్నామని ఇంకో మనిషి అనుకుని మనమేదో టైంపాస్ కోసం చెప్తున్నట్టు ఇన్ని రకాల సమస్యలు మాటలు ఉంటాయండి. ఏది అనుకున్నా మీ మంచి కోసమే అనుకుని ఎప్పుడైతే వాళ్ళని వదిలేస్తారో ఆ రోజుతో మీరు చాలా ప్రశాంతంగా ఉంటారండి. నేను కూడా ఆ బంధువుల పెళ్ళిలో చూశాను కదా, ఆ పెద్ద ఆయన నా పిల్లలు రానప్పుడు నాకేంటి, నేను కూడా వాళ్ళతో పాటు వెళ్ళిపోతాను, నా పిల్లలకి నాకు ఇంత అవమానం జరిగినప్పుడు నేను ఈ పెళ్ళిలో ఉండటం ఏంటని చెప్పి అనుకోలేదు ఆయన. మనం దేనికోసం వచ్చాం, కన్యాదానం చేయడానికి వచ్చాం, తమ్ముడి ప్లేస్లో మనం ఉంటున్నాం, మనకి ఇలాంటి భాగ్యం దొరికింది, తమ్ముడి ప్లేస్లో మనం ఉండి తమ్ముడికి హెల్ప్ చేసే భాగ్యం. అందుకని నా పిల్లలు అవమానపడ్డా, నా పిల్లల్ని పెళ్లిలోంచి వెళ్ళిపోమన్నా, లేకపోతే నన్ను వెళ్ళిపోమన్నా నా కర్తవ్యం నేను నెరవేర్చాలి అని చెప్పి అనుకున్నాడు ఆ పెద్ద ఆయన. ఆవిడ కూడా అదే సంకల్పంతో వాళ్ళ ఆవిడ, మీ తమ్ముడి ఇంటికి వస్తే నా పిల్లలు అవమానపడటం ఏంటి, మీరు అవమానపడటం ఏంటి, పదండి లేచి వెళ్ళిపోదాం అని చెప్పి అనలేదు. మనం వచ్చిన కార్యక్రమం ఏంటి, మనం ఆడపిల్ల తల్లిదండ్రులు, ఆడపిల్లకి సంబంధించిన వాళ్ళం, ఒక మాట మగపిల్ల వాళ్ళు అంటారు, మనం సర్దుకుపోదాం, శుభ్రంగా ఉందాం అని చెప్పి శుభ్రంగా అక్కడే ఉండి చక్కగా లక్షణంగా పిల్ల పెళ్లి చేసి, పిల్ల కూడా లక్షణంగా ఓర్పుగల పిల్ల చక్కగా ఉన్నారు. ఇప్పుడు ఆ కొడుకు కూతురు ఇద్దరు చక్కగా లక్షణంగా పిల్లలిద్దరు మంచిగా కాపురం చేసుకుంటుంది. అదే కావాలి కదా ఎవరికైనా అండి. అంతేగాని గొడవలు పెట్టుకుని ఆ అమ్మాయి జీవితం వాళ్ళు పాడు చేసి మనం ఇంకా పట్టుదలకు పోయి నువ్వెవర్రా మా ఇంటికి రా, మమ్మల్ని రావద్దంటానికని మొండితనాన్ని పట్టే బదులు ఒక్క నిమిషం మన పట్టుదల వదిలేసుకుని మన సంస్కారాన్ని పక్కన పెట్టి మన మర్యాద మనం కాపాడుకుంటూ అక్కడి నుంచి లేచి వచ్చేస్తే, ఈరోజు మనమే వాళ్ళ మొహం చూడకుండా వచ్చేసామే, అలాంటి వాళ్ళ పెళ్ళికి మనం వెళ్ళటం ఏంటి అని చెప్పి అదొక గర్వం మిగులుతుంది వాళ్ళకి అని చెప్పి అన్నారు వాళ్ళు. మీ పిల్లలు వెళ్ళిపోతే మీకు బాధ అనిపించలేదా అండి అని అడిగితే, లేదండి మా పిల్లలు ఇలాంటి పెళ్ళిళ్ళకి వచ్చారు, ఆ పెళ్ళి చూడకుండానే వెళ్ళిపోయేందుకు నేను గర్వపడుతున్నాను అంది ఒక ఆవిడ అక్కడ. అలాగే ఇలాంటి ఇన్సిడెంట్లు మీ జీవితాల్లో కూడా ఎవరన్నా అవమానపరిచినా, బాధ పెట్టినా, ఏం చేసినా బాధ పెట్టే వాళ్ళందరూ ఆ ప్లేస్లోనే ఉంటారు. మీ దారిని మీరు చక్కగా మంచి భవిష్యత్తు ఎత్తుక్కుంటూ ముందుకు వెళ్ళిపోతే దేవుడు కూడా మీకు మంచి ప్రశాంతమైన లైఫ్ ఇస్తాడు. ఇలా చెప్పానని ఎవరు తప్పుగా అనుకోమాకండి. రియాలిటీలో జరుగుతున్నవన్నీ ఈ రోజుల్లో అవే కాబట్టి ముఖ్యంగా పెళ్ళిళ్ళకి వెళ్ళినప్పుడు ఇలాంటి ఇన్సిడెంట్లు జరుగుతుంటే మనం దాన్ని చక్కగా తేలిగ్గా తీసుకుని ఆ పరిస్థితులకు అనుకూలంగా వెళ్ళాలి తప్ప పట్టుదలలకు పోయి అనవసరంగా ఇంకోళ్ళ భవిష్యత్తు, ఇంకోళ్ళ జీవితాలు పాడు చేసే పరిస్థితి ఎప్పుడు రాకూడదని నేను అనుకుంటున్నాను. ఓకేనా?